చతుర్ధానువాకం, మంత్రం ఇరవై తొమ్మిది. నమ ఆవ్యాధినీభ్యో వివిధ్యంతీభ్యశ్చ వో నమో నమ ఉగణాభ్యస్తృంహతీభ్యశ్చ వో నమో నమో గృత్సేభ్యో గృత్సపతీభ్యశ్చ వో నమో నమో వ్రాతేభ్యో వ్రాతపతీభ్యశ్చ వో నమో. పదచ్ఛేదం. నమః నమస్కారం, వందనం. ఆవ్యాధినీభ్యః ఆవ్యాధినీభ్యః అంటే ఆ సర్వత్ర ప్లస్ వ్యాధిని విపరీత దిశలో గుచ్చే లేదా వెనుక నుండి గుచ్చే శక్తులు. వివిధ్యంతీభ్యః వివిధ్యంతి నేరుగా ఎదురుగా దూసుకొచ్చి గుచ్చే శక్తులు. ఉగణాభ్యః ఉగణ సమూహముగా ఉండే గణాలు, బలగాలు. స్త్రుంహతీభ్యః స్త్రుంగ్ ఉల్లాసంగా ముందుకు దూకి హతించే ప్లస్ హతీభ్యః దాడి చేసేవారు. గృత్సేభ్యః గృత్స యుద్ధబుద్ధి కలిగిన తెలివిగా యుద్ధం చేసేవారు. గృత్సపతిభ్యః గృత్సపతి ఆ గృత్సుల నాయకుడు. వ్రాతేభ్యః వ్రాత గుంపులు, దళాలు. వ్రాతపతిభ్యః ఆ వ్రాతల నాయకులు.
పదార్థ వివరణ. ఆ వ్యాధిని శత్రువును వెనక నుండి లేదా దూరం నుండి గుచ్చి గాయపరిచే శక్తి. వివిధ్యంతి నేరుగా ఎదురుగా దూసుకొచ్చి గుచ్చే దళం. ఉగణ యుద్ధ సమూహాలు లేదా గణములు. స్తృగ్మహతి దూసుకెళ్లి సమూలంగా హతించే శక్తులు. గృత్స యుద్ధబుద్ధి కలిగిన తెలివిగా యుద్ధం చేసే యోధులు. గృత్సపతి గృత్సుల నాయకుడు. వ్రాత యుద్ధగుంపులు. వ్రాతపతి ఆ గుంపుల అధిపతి. భావార్థం. ఈ మంత్రంలో రుద్రుని విభిన్న యుద్ధరూపాలను, శక్తులను వందిస్తున్నాం. వెనక నుండి గుచ్చేవారు, ఎదురుగా గుచ్చేవారు, పెద్ద సమూహాలుగా యుద్ధం చేసేవారు, వేగంగా దాడిచేసి శత్రువును హతించేవారు, యుద్ధంలో చాకచక్యముగా వ్యవహరించే యోధులు మరియు వారి నాయకులు, పెద్ద యుద్ధగుంపులు మరియు వారి అధిపతులు అందర్నీ రుద్రుని రూపాలుగా భావించి నమస్కరిస్తున్నాం. రహస్యార్థం. ఆధ్యాత్మిక దృష్టి. ఈ శక్తులు బాహ్య శత్రువుల రూపంలో మాత్రమే కాక మన అంతరంగంలోని అవిద్య, కామ, క్రోధ, మోహ, మద, మాత్సర్య వంటి ఆరు శత్రువులపై పనిచేసే దైవశక్తులుగా కూడా భావించాలి. ఆవ్యాధిని మనసులో దాగి ఉన్న చెడు సంస్కారాలను వెనక నుండి తొలగించే శక్తి. వివిధ్యంతి స్పష్టంగా ఎదురెదురుగా మన దోషాలను ప్రహరించే శక్తి. ఉగణ మనలోని సత్సంకల్పాల సమూహం. స్తృగ్మహతి దివ్యజ్ఞానం మన లోపాలను సమూలంగా తొలగించే చర్య. గృత్స ఆధ్యాత్మిక బుద్ధి కలిగిన సజ్జనులు. వ్రాత సమూహ సాధనలో ఉన్న సత్సభ్యులు.
నిర్మాణం, స్ట్రక్చర్ ఆఫ్ the మంత్ర. ఈ మంత్రం నాలుగు విభాగాలుగా ఉంది. ఒకటి, ఆవ్యాధినిభ్యో వివిధ్యంతిభ్యః. రెండు, ఉగనాభ్యః సృగంహతిభ్యః. మూడు, గృత్సేభ్యః గృత్సపతిభ్యః. నాలుగు, వ్రాతేభ్యః వ్రాతపతిభ్యః. ప్రతి విభాగం నమఃతో ముగుస్తుంది. ఇది వందనార్థం. ద్వంద్వ పదాలు అంటే రెండు పదాలను కలిపి యుద్ధశక్తుల జంటలు చూపడం ఈ మంత్రానికి ప్రత్యేకత. తాత్విక విశ్లేషణ. వేదం ఇక్కడ రుద్రుని సర్వవ్యాపక యుద్ధరూపాన్ని చూపిస్తుంది. యుద్ధమనేది కేవలం బాహ్యంగా కాదు, లోపల కూడా జరుగుతుంది. మన లోపాలు, అజ్ఞానం, కర్మబంధనాలతో పోరాటం. ఈ మంత్రం శాంతి, క్షేమం, రక్షణ కోసం, శత్రు నివారణకు ఉపయోగపడుతుంది. ఇక్కడ గణాలు, వ్రాతాలు అనే పదాలు సామూహిక శక్తిని సూచిస్తున్నాయి. రుద్రశక్తి ఎప్పుడూ ఒంటరిగా కాకుండా గణాల రూపంలో ఉంటుంది. శాస్త్రీయ విశ్లేషణ. ఈ మంత్రంలో నాలుగు సమూహాలు ఇంటూ రెండు శక్తులు ఈక్వల్స్ టు ఎనిమిది శక్తి జంటలు ఉన్నాయి. ద్వంద్వ సమాసాలు అంటే జంటలు యుద్ధశక్తి సమతుల్యతను సూచిస్తాయి. వెనుక నుంచి, ముందు నుంచి, పెద్దగా, చిన్నగా, చురుకుగా, నెమ్మదిగా, అన్ని రకాల శక్తుల సమన్వయం. ఇది వెక్టార్ గణితంలో ఉన్న ఆపోజిట్ అండ్ కాంప్లిమెంటరీ ఫోర్సెస్ భావనతో పోలి ఉంటుంది. ప్రతి శక్తికి ప్రతికూల శక్తి ఉంటుంది, కానీ రెండూ రుద్రుని నియంత్రణలోనే ఉంటాయి. యజుర్వేద తైతిరీయ సంహిత నాలుగు పాయింట్ ఐదులో ఇది వస్తుంది. రుద్రుని గణాధిపతి రూపం ఇది తర్వాత గణపతి రూపానికి మూలం. మహాభారతం, శివపురాణాల్లో రుద్రుని గణాలు అనేక రూపాలలో వర్ణించబడ్డాయి. ఈ మంత్రం గణపతి అథర్వశీర్షం భావంతో సారూప్యం కలిగింది, ఎందుకంటే గణాలను రక్షించే అధిపతి కూడా రుద్రుడే.
నమో గణేభ్యో గణపతిభ్యశ్చ వో నమో విరూపేభ్యో విశ్వరూపేభ్యశ్చ వో నమో నమో మహద్భ్యః క్షుల్లకేభ్యశ్చ వో నమో నమో రథిభ్యో అరథిభ్యశ్చ వో నమో నమో రథేభ్యో రథపతిభ్యశ్చ వో నమో. పదచ్ఛేదం. నమః వందనం, నమస్కారం. గణేభ్యః గణాలకు, యోధగణాలు దళాలు. గణపతిభ్యశ్చ ఆ గణాల నాయకులకు. విరూపేభ్యః విభిన్న రూపాలు గలవారికి. విశ్వరూపేభ్యశ్చ సమస్త రూపాలను ధరించిన వారికి. మహద్భ్యః మహత్తరులకు గొప్పవారికి. క్షుల్లకేభ్యః చిన్నవారికి, అతి స్వల్ప రూపంలో ఉన్నవారికి. రథిభ్యః
రథస్వారులకు, అరథిభ్యః రథం లేని యోధులకు, రథేభ్యః రథాలకు అంటే రథమనే వాహనానికి, రథపతిభ్యశ్చ ఆ రథాల యజమానులు లేదా సారథులు.
పదార్థ వివరణ. గణ సమూహాలు, బలగాలు. గణపతి గణాల అధిపతి. ఇక్కడ గణపతి అనగా విఘ్నేశ్వరుడు కాదు, యుద్ధగణ నాయకుడు. విరూప అసాధారణ రూపం, వికృత రూపం. విశ్వరూప సమస్త విశ్వరూపాలను ధరించినవాడు. మహత్ విశాలమైన, శక్తిమంతమైన. క్షుల్లక సూక్ష్మమైన, చిన్నదైన. రథి రథంలో ప్రయాణించే యోధుడు. అరథి రథంలేని యోధుడు. గుర్రపుస్వారీ, పాదసైనికుడు మొదలైనవాడు. రథ యుద్ధరథం. రథపతి రథాధిపతి లేదా రథస్వామి.
భావార్థం: ఈ మంత్రం రుద్రుని యుద్ధరూపాలను, ఆయా యోధగణాలను, వారి నాయకులను, చిన్నవారిని, పెద్దవారిని, రథస్వారులను, రథరహిత యోధులను, రథాలను, రథాధిపతులను వందిస్తోంది. సూక్ష్మత: ఇది రుద్రుడు సర్వవ్యాప్తుడు, ఏ రూపంలోనైనా ఉండగలడు. అందువల్ల అన్ని రకాల సైన్య రూపాలకు వందనమని అర్థం. రహస్యార్థం, ఆధ్యాత్మిక దృష్టి. గణ, గణపతి మన లోపల ఉన్న సత్సంకల్పాల సమూహం మరియు వాటికి నాయకత్వం వహించే ధర్మబుద్ధి. విరూప, విశ్వరూప మన చైతన్యంలో కలిగే విభిన్న అనుభవాలు, అలాగే బ్రహ్మం యొక్క సమస్త రూపం. మహత్, క్షుల్లక సృష్టిలోని మహత్తర గోళాలు అంటే గెలాక్సీలు నుండి సూక్ష్మమైన కణాల వరకు దైవ స్వరూపమే. రథీ, అరథి, రథ, రథపతి. శరీరమనే రథంలో జీవాత్మ రథి, ఇంద్రియమనే గుర్రాలను నడిపే మనస్సు సారథి, రథపతి పరమేశ్వరుడు.
నిర్మాణం, స్ట్రక్చర్ ఆఫ్ the మంత్ర. ఈ మంత్రం ఐదు ద్వంద్వ పదజంటలు కలిగి ఉంది. ఒకటి గణేభ్యః గణపతిభ్యః. రెండు విరూపేభ్యః విశ్వరూపేభ్యః. మూడు మహద్భ్యః క్షుల్లకేభ్యః. నాలుగు రథీభ్యః అరథేభ్యః. ఐదు రథేభ్యః రథపతిభ్యః. ప్రతి జంటలో సమానార్థక, విరుద్ధార్థక రూపాలను వందించడం ద్వారా రుద్రుని సర్వవ్యాప్తతను సూచిస్తోంది.
తాత్విక విశ్లేషణ. ఇక్కడ రుద్రుడు సర్వవర్గాధిపతి అని స్పష్టమవుతోంది. రుద్రుడు విపరీత రూపాలన్నిటి అధిపతి, పెద్ద, చిన్న, రథస్వారీ, పాదసైనికుడు, రూపవంతుడు, వికృతరూపుడు, అన్నీ ఆయనే. ఈ భావం భగవద్గీత విశ్వరూప దర్శనంలోని భావంతో పోలిలుంటుంది. శత్రుమిత్ర భావం లేకుండా సర్వజనులం ఒకే దైవాన్ని చూడమనే వేదసూత్రం ఇక్కడ ప్రతిబింబిస్తోంది. శాస్త్రీయ విశ్లేషణ.
ఐదు జంటలు ఇంటూ రెండు రూపాలు is equal to పది విభిన్న శక్తులు ఇక్కడ పేర్కొనబడ్డాయి. ఇక్కడ విరుద్ధ జంటలు ఉన్నాయి: పెద్ద, చిన్న, రూపవంతుడు, వికృత రూపుడు, రథస్వారి, రథరహితుడు. శాస్త్రీయంగా ఇది సమతులత సిద్ధాంతం, అంటే బ్యాలెన్స్ ఆఫ్ ఆపోజిట్స్ కి ఉదాహరణ. భౌతిక శాస్త్రంలో దీన్నే సిమెట్రీగా పరిగణిస్తారు. ఈ మంత్రం తైత్రీయ సంహిత, కృష్ణ యజుర్వేదంలో ఉంది. గణపతి పదం ఇక్కడ విఘ్నేశ్వరుణ్ణి సూచించదు, కాని సైన్యాధిపతి అనే అర్థంలో ఉంది. మహాభారతంలో శివుడు గణపతుల అధిపతిగా, అలాగే విశ్వరూపుడిగా వర్ణించబడ్డాడు. రథి, అరథి భావం కఠోపనిషత్తులోని ఆత్మరథి రూపకానికి మూలం.
చతుర్ధానువాకం, మంత్రం ముప్పై ఒకటి. నమః సేనాభ్యః సేనానిభ్యశ్చ వో నమో నమః క్షత్రుభ్యః సంగ్రహీతృభ్యశ్చ వో నమో నమః తక్షభ్యో రథకారేభ్యశ్చ వో నమో నమః కులాలేభ్యః కర్మారేభ్యశ్చ వో నమో నమః పుంజిష్టేభ్యః నిషాదేభ్యశ్చ వో నమో. పదచ్ఛేదం. నమః వందనం, నమస్కారం. సేనాభ్యః సేనలకు, సైనిక దళాలకు. సేనానిభ్యః సేనాధిపతులకు. క్షత్రుభ్యః క్షత్రు రక్షకులు, కాపలాదారులు, శత్రువును అడ్డుకునేవారు. సంగ్రహీతృభ్యః సంగ్రహీతృ సైన్యాన్ని సమీకరించేవారు, సైన్యాధికారులు. తక్షభ్యః తక్ష వడ్రంగులు, చెక్కపనివారు. రథకారేభ్యః రథాలను తయారు చేసేవారు, రథశిల్పులు. కులాలేభ్యః మట్టితో పనులు చేసేవారు, కుమ్మర్లు, పాత్రకారులు. కర్మారేభ్యః ఇనుప, లోహపనులు చేసేవారు, కమ్మీలు, శిల్పులు. పుంజిష్టేభ్యః పుంజిష్ట వేటగాళ్లు, బాణసంచారులు. నిషాదేభ్యః నిషాద మత్స్యకారులు, అడవిలో వేటాడి జీవించే గిరిజనులు. పదార్థ వివరణ. సేన, సేనాని, యుద్ధదళం మరియు దాని నాయకుడు. క్షత్రు, సంగ్రహీతృ రక్షకుడు మరియు సైన్యాన్ని సమీకరించేవాడు. తక్ష రథకార, వడ్రంగి మరియు రథనిర్మాత. కులాల, కర్మార మట్టిపనివాడు మరియు లోహశిల్పి. పుంజిష్ట, నిషాద వేటగాడు మరియు చేపల వేటగాడు లేదా గిరిజన వేటగాడు. భావార్థం. ఈ మంత్రం రుద్రుని సర్వజనరూపాన్ని వందిస్తోంది. యుద్ధంలో పాల్గొనే సైన్యాలు, వారి నాయకులు, రక్షకులు, సైన్యాన్ని సమీకరించేవారు, యుద్ధానికి కావలసిన రథాలు, ఆయుధాలను తయారుచేసే శిల్పులు, మట్టి లోహపనివారు, వేటగాళ్లు, మత్స్యకారులు, ఈ సమస్త వర్గాలు రుద్రుని శక్తి ప్రతిరూపాలుగా భావించి వందనమని అర్థం. రహస్యార్థం. ఆధ్యాత్మిక దృష్టి. సేన, సేనాని, మన ఇంద్రియ బలగాలు మరియు వాటిని నియంత్రించే మనసు. క్షత్రు, సంగ్రహీతృ, మనసులోని ధర్మబుద్ధి, సత్సంకల్పాలను రక్షించి సమీకరించే చైతన్యం. తక్ష, రథకార, మన శరీర మనసు రథాన్ని సృష్టించే ప్రకృతి శక్తి. కులాల, కర్మార, కర్మ సాధన ద్వారా శరీర మనసు ఆత్మలను శుద్ధి చేసే శక్తులు. పుంజిష్ట, నిషాద, మనలో దాగి ఉన్న చెడు సంస్కారాలను వేటాడి తొలగించే ఆత్మబలాలు. నిర్మాణం. మంత్రంలో ఐదు ద్వంద్వ జంటలు ఉన్నాయి. ఒకటి, సేనాభ్యః సేనానిభ్యః. రెండు, క్షత్రుభ్యః సంగ్రహీతృభ్యః. మూడు, తక్షభ్యః రథకారేభ్యః. నాలుగు, కులాలేభ్యః కర్మారేభ్యః. ఐదు, పుంజిష్టేభ్యః నిషాదేభ్యః. ప్రతి జంట యుద్ధరంగం నుండి జీవలోపాధి వరకు విస్తరించిన వృత్తులను సూచిస్తోంది. తాత్విక విశ్లేషణ. వేదమిక్కడ రుద్రుని సమాజంలో ప్రతి వృత్తి, ప్రతి జీవనోపాధిలో ఉన్నవాడిగా ప్రకటిస్తోంది. వృత్తుల మధ్య ఉన్న పెద్ద చిన్న భావం తొలగించి సమాన గౌరవం చూపుమనే వేద సందేశం. ఈ మంత్రం సమగ్ర సమాజ దృక్కోణమును ప్రతిబింబిస్తోంది. యుద్ధం, శాంతి, ఉత్పత్తి, వేట అన్నింటికీ మూలమైన శక్తి ఒకటే, అదే రుద్రశక్తి. శాస్త్రీయ విశ్లేషణ. ఐదు జంటలు ఇంటూ రెండు వర్గాలు is equal to పది వృత్తులు. ఇది ఒక కాంబినేటోరియల్ లిస్ట్. ప్రతి జంట ఒక ఫంక్షనల్ యూనిట్. ఉదాహరణకు సేనా, సేనాని. సమాజంలో ప్రతి వృత్తి పరస్పర ఆధారత కలిగి ఉన్నట్లు గణితంలో నెట్వర్క్ థియరీలో ఉన్న నోడ్స్ అండ్ లింక్స్ సిద్ధాంతానికి ఇది సమానం. వేదంలో ఇలాంటి వృత్తి జాబితా పురుషసూక్తంలో కూడా ఉంది. అక్కడ సమాజ విభజనను దైవక్రమంలో చూపారు. అథర్వణ వేదంలో రుద్రుడు వేటగాళ్ల, మత్స్యకారుల అధిపతిగా కూడా ప్రస్తావించబడ్డాడు. శైవాగమాలలో విశ్వకర్మ భావనతో ఈ మంత్రానికి సంబంధం ఉంది. రుద్రుడు సర్వకర్మజ్ఞుడు.
చతుర్ధానువాకం, మంత్రం ముప్పై రెండు. నమ ఇషుకృద్భ్యో ధన్వకృద్భ్యశ్చ వో నమో నమో మృగయుభ్యః స్వనిభ్యశ్చ వో నమో నమ శ్వభ్యశ్వపతిభ్యశ్చ వో నమః. పదచ్ఛేదం. నమః వందనం, నమస్కారం. ఇషుకృద్భ్యః బాణాలను, ఇషు తయారు చేసేవారికి, ధన్వకృద్భ్యః విల్లులను, ధన్వ తయారు చేసేవారికి, మృగయుభ్యః మృగయు వేటగాళ్ళు, మృగాలను వేటాడేవారు, స్వనిభ్యః వేటకుక్కలను పెంచేవారు, వాటిని శిక్షణనిచ్చేవారు, శ్వభ్యః కుక్కలకు, శ్వా అంటే శునక, శ్వపతిభ్యః ఆ కుక్కల యజమానులకు. పదార్థ వివరణ. ఇషు బాణం, ఇషుకృత్ బాణ తయారీదారు అంటే బాణశిల్పి, ధన్వ విల్లు, ధన్వకృత్ విల్లు తయారీదారు, మృగయు వేటగాడు, స్వని వేటకుక్కల సంరక్షకుడు లేదా శిక్షకుడు, శ్వా కుక్క వేటాకామ రక్షణ కోసం, శ్వపతి కుక్కల యజమానులు. భావార్థం. ఈ మంత్రం రుద్రుని యుద్ధ మరియు వేట సంబంధ రూపాలను వందిస్తుంది. బాణం, విల్లు తయారుచేసే శిల్పులు, వేటగాళ్లు మరియు వేటకుక్కలను శిక్షణనిచ్చేవారు, వేటకుక్కలు మరియు వాటి యజమానులు అందరూ రుద్రుని శక్తి అవతారాలుగా భావించి నమస్కరిస్తున్నాం. రహస్యార్థం. ఆధ్యాత్మిక దృష్టిలో ఇషుకృత్, ధన్వకృత్ అంటే ఆధ్యాత్మిక సాధనంలో బాణం అంటే మన సంకల్పం, విల్లు అంటే మన బుద్ధి, మృగయు అంటే మనలోని లోపాలను, అజ్ఞానాన్ని వేటాడే ఆత్మబలము. స్వని, శ్వ, శ్వపతి అంటే మనస్సు, ఇంద్రియాలు, వాటి నియంత్రణ శక్తి. ఆధ్యాత్మిక దృష్టిలో ఈ మంత్రం మనలోని వేటరూప సాధన శక్తులను వందించడం. నిర్మాణం, స్ట్రక్చర్ ఆఫ్ the మంత్ర. మంత్రం మూడు ద్వంద్వజంటలు కలిగి ఉంది. ఒకటి ఇషుకృద్భ్యః ధన్వకృద్భ్యశ్చ, రెండు మృగయుభ్యః స్వనిభ్యశ్చ, మూడు శ్వభ్యః శ్వపతిభ్యః. ప్యాటర్న్. ప్రతి జంటలో మొదట వృత్తి లేదా ఉపకరణం, తరువాత దాని అధిపతి లేదా సంబంధిత వ్యక్తి. తాత్విక విశ్లేషణ. వేదం ఇక్కడ రుద్రుణ్ణి వేట, యుద్ధ, రక్షణ విభాగాలలో సర్వాధిపతిగా చూపిస్తుంది. వేట అనే భావం కేవలం జంతువులను వేటాడటం కాదు, ఇది అజ్ఞానాన్ని వేటాడే జ్ఞానంకు ప్రతీక. విల్లు, బాణం సాధన సాధనాలే కాదు, ఇవి ఆధ్యాత్మిక ఆయుధాలు కూడా. వేటకుక్కలు, వాటి యజమానులు అంటే మన ఇంద్రియాలు మరియు వాటిని నియంత్రించే మనస్సు. శాస్త్రీయ విశ్లేషణ. శైవాగమాలలో రుద్రుడు మృగవ్యాధ అంటే వేటగాడుగా వర్ణించబడ్డాడు. కాని ఆ మృగం అసలు మన అజ్ఞానం. మహాభారతంలో శివుడు అర్జునుణ్ణి పాశుపతాస్త్రం అంటే దివ్యబాణం బోధించిన సందర్భం ఈ భావానికి అనుసంధానం. వేటకుక్కలు శివుని భైరవ రూపానికి ప్రతీకలుగా కూడా భావించబడతాయి.